ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మిత్రులారా, తులారాశి వారి కోసం ముఖ్యమైన సమాచారం. మీరందరూ పిచ్చేవాళ్లు కాబోతున్నారు. మిత్రులారా, ఒక భయంకరమైన సంఘటన జరగబోతోంది. అవును మిత్రులారా, ఈ రోజు మీ జీవితంలో జరగబోయే సంఘటన నిజం వింటే మీరు పిచ్చివాళ్లైపోతారు. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు ఒక్కసారి జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మీరు ఇప్పుడున్న సమయం అలాంటిది. అందుకే వీడియోను జాగ్రత్తగా చూడండి. వీడియో మొదలు పెట్టే ముందు నిజమైన భక్తులు, ముఖ్యంగా దుర్గామాతకి ప్రియమైన భక్తులు వీడియోను లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో నిజమైన హృదయభావంతో మూడు సార్లు జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. దీనివల్ల దుర్గామాత ఆశీర్వాదం మరియు ప్రేమ మీకు మీ కుటుంబానికి నేరుగా లభిస్తుంది. మిత్రులారా, ఈ వీడియోను చాలా జాగ్రత్తగా మరియు ఒంటరిగా చూడండి. ఎందుకంటే ఈ విషయం మీకు తప్ప వేరే వ్యక్తికి, కనీసం మీ సొంత సోదరుడికి కూడా తెలియకూడదు. ఈ నిజం ఒక సాధారణ విషయం కాదు, ఇది ఒక రహస్యం. దీనిని మీ శత్రువులు కాదు, మీ సొంత వాళ్ళు కూడా తెలుసుకుంటే మిమ్మల్ని మట్టిలో కలిపేస్తారు. మిత్రులారా, ఈ వీడియో మీకు ఒక వరం కన్నా తక్కువేమి కాదు. ఇది నిజంగా ఒక అద్భుతం. ఇందులో నేను మీకు ఇప్పటి వరకు ఎవ్వరు వెల్లడించని రహస్యం చెప్పబోతున్నాను. అందుకే మీ మనసును నిగ్రహించుకోండి, చెవులను అప్రమత్తంగా ఉంచుకోండి మరియు ప్రతి పదాన్ని చాలా జాగ్రత్తగా వినండి. ఇది చాలా కీలకమైన సమయం. మీరు ఇప్పటి వరకు ఈ సంకేతాలను విస్మరిస్తే మళ్ళీ ఇలాంటి అవకాశాలు మీ జీవితంలో ఎప్పుడూ రాకపోవచ్చు. అందుకే ఈ రోజు పంచుకున్న విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీరు లభించబోయే సంకేతాలను తెలివిగా స్వీకరించండి. మీ జాతకంలో చాలా సంవత్సరాల నుండి కష్టం పేరుకుపోయింది. మీరు చాలా ప్రయత్నాలు చేశారు, అయినా కూడా బాధల నుండి బయటపడలేకపోయారు. కానీ ఇప్పుడు సమయం మారుతుంది. ఈ రోజు నేను మీ జాతకం పూర్తి వివరాలను వెల్లడించబోతున్నాను. మిత్రులారా, మీ జాతకంలో సూర్యుడి స్థితిలో ఒక పెద్ద మార్పు వచ్చింది మరియు ఇప్పుడు అంగారక గ్రహం కూడా అందులో ఉంది. మీ జాతకంలో ఈ కలయిక ఏర్పడినప్పుడు మీ జీవితంలో భారీ మార్పులు జరుగుతాయి. నేను మీకు చెప్పేది ఏమిటంటే, ఈ గ్రహ కలయిక డెబ్బై సంవత్సరాలలో ఒకసారి మాత్రమే జరుగుతుంది. చివరిసారిగా ఈ యోగం ఏడు శతాబ్దాల క్రితం జరిగింది మరియు ఇప్పుడు మళ్లీ పునరావృతమైంది. అందుకే ఈ వీడియోను లోతుగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో ఇబ్బందులు నిరంతరం పెరుగుతున్నాయి. మీరు కష్టపడడంలో ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. అయినా కూడా కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. ఇప్పుడు ఏ సమస్య గురించి కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు ఇప్పుడు అంతం కాబోతున్నాయి. మీ అన్ని సమస్యలు ఇప్పుడు పరిష్కారం కాబోతున్నాయి. గత ఐదు సంవత్సరాలుగా మీరు చాలా కష్టపడుతున్నారని మాకు తెలుసు. మీ జీవితంలో చాలా మంది శత్రువులు ఉంటారు. వారు మిమ్మల్ని చాలా సార్లు దాడి చేశారు. చాలా సార్లు శత్రువులు మిమ్మల్ని చెడు ప్రయోగాలు, దుష్ట శక్తి చిక్కుల్లో పడేయడానికి కూడా ప్రయత్నించారు. కానీ మీరు ఓటమిని అంగీకరించలేదు. మీరు ఎప్పుడు ఎవరి ముందు కన్నీళ్లు పెట్టుకోలేదు. మీరు లోపల నుండి బలవంతులు మరియు దేవుళ్ళు మీపై ఉన్నారు. అవును మిత్రులారా, ఒక ప్రత్యేకమైన దేవత మీ రక్షణను చూసుకుంటుంది. అందుకే ఇప్పుడు మీ శత్రువులు కూడా మీకు హాని చేయలేరు. కానీ ఇప్పుడు వాళ్ళు చేసిన చెడు దృష్టి ప్రభావం మీ రోజువారీ జీవితంలో కనిపిస్తుంది. మరి మీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఒక పెద్ద మార్పు రాబోతుంది. మూడు చాలా ముఖ్యమైన విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇదే కారణం వల్ల గత సంవత్సరంలో మీ జీవితంలో మళ్లీ మళ్లీ గందరగోళం ఏర్పడింది. మీరు సానుకూలకంగా ఆలోచించినప్పుడల్లా దానికి వ్యతిరేకంగా జరిగింది. మీరు ఏదైనా మంచి చేయడానికి ప్రయత్నించినప్పుడు దాని ఫలితం వ్యతిరేకంగా ఉంటుంది. ఈ కారణంగా మీరు మానసికంగా అలసిపోయారు. మీ జీవితంలో చాలా అనుభవాలు జరిగాయి. వాటికి కారణం మీకు అర్థం కాలేదు. ఇది అకస్మాత్తుగా ఎందుకు జరిగింది అని మీకు అర్థం కాలేదు. జరగకూడనిది జరిగింది. కానీ ఇప్పుడు మీరు మీ జీవితం పట్ల నిరాశ చెందవలసిన అవసరమైతే లేదు. మీ జీవితంలోని అన్ని గందరగోళాలను నేను పరిష్కరించే సమయం వచ్చింది. నాకు తెలుసు మీరు చాలా బాధల్లో ఉన్నారు. మీ కన్నీళ్లు ఆగడం లేదు మరియు మిమ్మల్ని అర్థం చేసుకునే వారు కూడా ఎవరూ లేరు. కానీ ఈ రోజు నేను మీ అన్ని కష్టాలను పరిష్కారం చెప్పబోతున్నాను. ఇప్పుడు మీ జీవితంలోని అన్ని సమస్యలు ఒకేసారి ముగిసిపోతాయి. మీ అన్ని ఇబ్బందులు ఇప్పుడు నా ద్వారా అంతమవుతాయి. అలాగే ఇప్పుడు మీరు కోరుకున్నది మీకు లభిస్తుంది. ఇప్పుడు మీరు బాధపడవలసిన అవసరమైతే లేదు. ఇకపై మీ సంతోషాల బాధ్యతను నేను తీసుకుంటాను. అవును నా మిత్రమా, గ్రహాల స్థితి మారడం వల్ల కలిగే ప్రభావం రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు మీ కళ్లతో చూడగలుగుతారు. అందుకే ఈ వీడియోను అస్సలు విస్మరించవద్దు. ఇది చాలా ప్రత్యేకమైన మరియు కీలకమైన వీడియో. ఈ ముఖ్యమైన సమాచారంలో మనం ముందుకు వెళ్లే కొద్దీ మీకు ఇప్పటి వరకు ఎవ్వరూ వెల్లడించని లోతైన రహస్యాలను కూడా చెప్తాము. మరియు మీ జాతకంలో శుభ సంకేతాలు ఏర్పడడం మొదలయ్యాయి. మరియు మీ జాతకంలో ఉన్న ప్రతికూల గ్రహాలు, మీ జీవితాన్ని అడ్డుకుంటున్న గ్రహాలు అన్ని ఇప్పుడు మారిపోతాయి. గత ఐదు సంవత్సరాలుగా ఇదే వ్యక్తి మీ జీవితాన్ని నాశనం చేయడానికి నిరంతరం ప్రయత్నిస్తున్నాడు. మిత్రులారా, మీరు మీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి చాలాసార్లు ప్రయత్నించారు. చాలాసార్లు గొప్ప విజయాన్ని సాధించడానికి కష్టపడ్డారు. కానీ ప్రతిసారి ఏదో ఒకటి అసంపూర్తిగా మిగిలిపోయింది.
మీరు ప్రతిసారి మీ అదృష్టాన్ని నిందించారు. మీ విధి చెడిపోయిందని మీరు భావించారు మరియు అందుకే మీరు మళ్ళీ మళ్ళీ నిరాశ చెందారు. కానీ ప్రతిసారి వైఫల్యం మాత్రమే మిగిలింది. అయితే ఈ వైఫల్యానికి కారణం మీ విధి కాదు. మీ కష్టాల్లో ఎలాంటి లోపం లేదు. నిజం ఏమిటంటే ఈ సమస్యలన్నిటికీ మూలం ఒకే వ్యక్తి. మీ అదృష్టం కూడా బలంగా ఉంది మరియు మీరు చాలా కష్టపడ్డారు. అందుకే ఇప్పుడు అదృష్టాన్ని నిందించడం మానేయండి మరియు ఈ వ్యక్తితో మీ సంబంధాన్ని పూర్తిగా తెంచుకోండి. ఇదే వ్యక్తి ప్రతిసారి మీ జీవితంలో కష్టాలను తెస్తారు. ఈ వ్యక్తి మీకు మళ్ళీ మళ్ళీ బాధలు కలిగిస్తారు మరియు మీ ఇబ్బందులలో సంతోషాన్ని పొందుతారు. మిత్రులారా, మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండడానికి ఎన్ని కారణాలు వెతికినా ఈ వ్యక్తి మీ చుట్టూ ఉన్నంతకాలం అతను మీ జీవితంలో దుఃఖాన్ని ఎలా నింపాలి, మీ పరిస్థితిని ఎలా దిగజార్చాలి అని మాత్రమే ప్రయత్నిస్తున్నాడు. అందుకే ఆ వ్యక్తి ఇప్పుడు మీ జీవితం నుండి దూరంగా వెళ్ళడం చాలా ముఖ్యం. ఆ వ్యక్తి ఎవరో అపరిచితుడు కాదు, మీకెంతో దగ్గరివాడు, మీ చుట్టుపక్కలే ఉండేవాడు. అందుకే నేను వీడియో మొదట్లోనే చెప్పాను, ఎవ్వరూ లేనప్పుడు దీనిని చూడండి. కనీసం మీ సొంత సోదరుడు కూడా కాదు. ఎందుకంటే ఈ నిజం మీకు మాత్రమే. చాలాసార్లు మనకు దగ్గరగా ఉండేవారే మనకు అతిపెద్ద శత్రువుగా బయటపడతారు మరియు ఈ విషయం మనకు తెలియదు. కానీ ఈరోజు మేము ఆ వ్యక్తిని మీకు స్పష్టంగా చెప్పబోతున్నాము. ఇప్పుడు మాకు ఎలాంటి భయం లేదు, ఎందుకంటే మేము కూడా చాలా భరించాము. ఇప్పుడు మాకు కావాల్సింది మాతో కలిసిన ప్రజలు సంతోషంగా ఉండాలి. అందుకే మిత్రులారా, ఇప్పుడు నీళ్లు తలపైకి వచ్చాయి. ఈ నిజం మీకు తప్పకుండా తెలియాలి. ఈ నిజం తెలుసుకునే ముందు మరియు ఆ శత్రువు పేరును వెల్లడించే ముందు కామెంట్ సెక్షన్లో జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. ఎందుకంటే మీ జీవితం నుండి కష్టాలను తొలగించడం మరియు మీ జీవితంలోని శత్రువులను గుర్తించడంలో సహాయం చేయడం మా లక్ష్యం. మేము భవిష్యత్తులో కూడా ఇలాంటి నిజాలను చెప్తూనే ఉంటాము. ఇప్పుడు వినండి, ఆ వ్యక్తి ఎవరో బయటి వ్యక్తి కాదు. అతను ప్రతిరోజు మీతో ఉంటాడు, మీ ఇంటికి వస్తాడు, తింటాడు. అవును స్నేహితులారా, మీరు అనుకుంటారు, అయ్యో ఇతను నా సోదరుడు, ఇతను నా మేనమామ కుమారుడు, ఇతను నా సొంతం. చాలాసార్లు మీ మనసులో ప్రశ్నలు వచ్చి ఉంటాయి, నా సొంత వాడే నాకు శత్రువు కాగలడా అని. కానీ చాలాసార్లు అది పెద్ద దెబ్బ మన సొంత వాళ్ల నుండి తగులుతుంది. ఇదే మీతో జరుగుతుంది. మీ జీవితంలో మళ్ళీ మళ్ళీ అడ్డంకులు సృష్టించే వ్యక్తి మకర రాశికి చెందినవాడు. అవును స్నేహితులారా, ఈ మకర రాశికి చెందిన వ్యక్తి మీ జీవితంలో కష్టాల పర్వతాన్ని నిలబెట్టాడు. ఈ వ్యక్తి మళ్ళీ మళ్ళీ మీ జీవితాన్ని గందరగోళంలోకి నెడుతున్నాడు. అయితే మీరు ఒక పని చాలా మంచిగా చేశారు. మీరు మీ కర్మను ఎప్పుడు మంచిగా ఉంచుకుంటారు. ఎవరి కర్మలు నిజాయితీగా ఉంటాయో శనిదేవుడు వారికి తప్పకుండా మద్దతు ఇస్తారు. భగవంతుడు ఎవరికైనా ఏదైనా ఇవ్వాలని నిర్ణయించుకుంటే అతను ఇల్లు నిండిపోయేలా ఇస్తాడని కూడా చెప్తారు. ఇప్పుడు శనిదేవుడు మీకు మీ కర్మల ఫలాన్ని ఇవ్వబోతున్నాడు. గుర్తుంచుకోండి, ప్రపంచంలో ఏ వస్తువు కూడా మనిషితో పాటు వెళ్ళదు, అతని కర్మలు మాత్రమే వెళ్తాయి. గత ఐదు సంవత్సరాలుగా మీకు పెద్ద విజయం లభించకపోవచ్చు, చాలా ఆనందం లభించకపోవచ్చు. కానీ అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఎప్పుడు ఎవరి హక్కును లాక్కునేందుకు ప్రయత్నించలేదు. మీరు ఎప్పుడు ఎవరిని మోసం చేయలేదు. మీరు ఎప్పుడు ఎవరికి అబద్ధాలు చెప్పి నష్టం కలిగించలేదు. మీరు ఎవరి ఆస్తిని కూడా కాజేయడానికి ప్రయత్నించలేదు. ఇది మీ అతిపెద్ద శక్తి. అయినా కూడా ఈ సమాజం మిమ్మల్ని మళ్లీ మళ్లీ అపఖ్యాతి పాలు చేస్తుంది, అవమానిస్తుంది. కానీ వాళ్ళ గురించి చింతించవద్దు. మీకు బాధ కలిగించిన వారే ఒకరోజు వారి కర్మలకు పశ్చాత్తాపడతారు మరియు మీ పాదాల దగ్గరకు వచ్చి క్షమ అడుగుతారు. ఆ వ్యక్తులు మీ గొప్పతనం ముందు తలవంచవలసి వస్తుంది మరియు ఆ రోజు మీ రోజు అవుతుంది. అప్పటి వరకు దేవుని ప్రణాళికపై నమ్మకం ఉంచండి. మిత్రులారా, ఆ మకర రాశి వ్యక్తి మీ అతిపెద్ద శత్రువు. ఇప్పుడు ఆలోచించండి, మీ చుట్టూ ఉన్న మీ సన్నిహితుల్లో మకర రాశికి చెందిన వారు ఎవరు? ఆ వ్యక్తి మీ జీవితం వెనుకపడ్డారు. మీరు ముందుకు వెళ్లాలని అతను కోరుకోవడం లేదు. మీరు సంతోషంగా ఉండాలని అతను కోరుకోవడం లేదు. అందుకే మీ జాతకం ఈ ఒక వ్యక్తి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. లేకపోతే జీవితం పూర్తిగా నాశనం కావచ్చు. అలాగే మిత్రులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో దేవుడు మీకు మూడు చాలా ముఖ్యమైన సంకేతాలు ఇవ్వబోతున్నాడు. దేవుని నుండి ఒక పెద్ద సూచన ఇప్పటికే వచ్చింది. ఇప్పుడు మీ జీవితంలో దుర్గాదేవి యొక్క ప్రత్యేక అనుగ్రహం దిగబోతుంది. ఇప్పుడు మీ జీవితంలో డబ్బు వర్షించే సంకేతాలైతే కనిపించడం మొదలుపెట్టాయి. డబ్బు ఒకే మూలం నుండి కాకుండా చాలా స్థలాల నుండి వచ్చేందుకు మార్గాలైతే కనిపిస్తున్నాయి. మీరు ఊహించినంత డబ్బు వస్తుంది. మీరు ఎప్పుడు చూడని కలలు అన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. మీరు మా ఒక్క మాట తప్పకుండా వినాలి. మరియు అది ఏమిటంటే, మీరు మీ పురోగతి గురించి శబ్దం చేయవద్దు. మీ జీవితంలో ఒక చిన్న మంచి వార్త వచ్చినా, మీకు ఒక చిన్న విజయం లభించినా ఆ సంతోషాన్ని మీలోనే ఉంచుకోవడానికి అలవాటు చేసుకోండి. మీరు మీ సంతోషాన్ని అందరికీ చెప్పడం, చూడండి నాకు ఎంత మంచి జరిగింది అని చూపించడం మొదలు పెడితే నమ్మండి, ఆ సంతోషం మీ దగ్గర ఎక్కువ కాలం ఉండదు. తెలివిగా మరియు శాంతంగా ప్రతిదీ అర్థం చేసుకోండి మరియు మీ జీవితంలోని కష్టాలను నెమ్మదిగా ముగించే దిశగా ముందుకు సాగండి. లేకపోతే తరువాత మీరు మాత్రమే నిందించబడతారు. అలాగే మిత్రులారా, మీరు మళ్ళీ మళ్ళీ చేసే మరో తప్పు ఏమిటంటే మీరు మీ విషయాలను ప్రతి ఒక్కరితో పంచుకుంటారు. మీ జీవితంలో జరిగే ముఖ్యమైన సంఘటనలు, ముఖ్యంగా సంతోషకరమైన విషయాలు మీరు అందరికీ చెప్తారు. చూడండి, బాధ విషయాలు వేల మందికి చెప్పినా ఎవరికీ పట్టింపు ఉండదు. అందరూ నవ్వుతారు, ఎవరు సహాయం చేయరు. పైగా ప్రజలు మీ కష్టం చూసి మరింత సుఖంగా ఫీల్ అవుతారు. కానీ మీరు మీ ఆనందాన్ని అందరికీ చెప్పడం మొదలు పెట్టగానే ఈ ప్రజలు కలత చెందుతారు. ప్రజలు ఆలోచించడం మొదలు పెడతారు, ఇతను ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నాడు, ఇతని జీవితంలో అంత ఎందుకు బాగా జరిగింది అని. అప్పటి నుండి ఈ ప్రజలు మీ ప్రతి పనిలో లోపాలను వెతకడం మొదలు పెడతారు. మళ్ళీ మీ జీవితంలో అడ్డంకులు సృష్టించడానికి ప్రణాళికలు వేయడం మొదలు పెడతారనమాట. ఈ విషయాలు మీకు ఎప్పుడు తెలియవు. ఈ విషయాలు మీరు బహుశా అర్థం చేసుకోలేరు. అందుకే మీ సంతోషాలను చూసి అత్యధికంగా అసూయ పడేవారు, మీరు ముందుకు వెళ్లాలని, కొత్త శిఖరాలను చేరుకోవాలని కోరుకోని వారికి దూరంగా ఉండడం చాలా అవసరం. అలాగే రాబోయే ఇరవై నాలుగు గంటలలో దేవుడు మీకు మరో పెద్ద సంకేతం ఇవ్వబోతున్నాడని కూడా మీకు తెలియజేస్తున్నాము. మరియు ఆ సంకేతం ఆర్థిక లాభం గురించి. చాలాసార్లు ప్రజలు అడుగుతారు, మాత, దేవుడు మాకు సంకేతాలు ఇస్తున్నాడని మేము ఎలా గుర్తించాలి, అది శుభమా అశుభమా అని ఎలా అర్థం చేసుకోవాలి అని. చూడండి, సంకేతాలు వేరేరు రూపాల్లో వస్తాయి. ఏదైనా మంచి జరగబోయేటప్పుడు కూడా మనకు సంకేతాలు వస్తాయి. ఏదైనా చెడు సమయం రాబోతున్నప్పుడు కూడా ఆ సంకేతాలను గుర్తించడం మరియు వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడం అవసరం. మనం సాధారణంగా జీవితంలో ఈ సంకేతాలను చాలాసార్లు విస్మరిస్తాము, ఎందుకంటే అవి మనకు సాధారణమైనవిగా అనిపిస్తాయి. కానీ అవి సాధారణమైనవి కావు. చూడండి మిత్రులారా, ఆర్థిక శ్రేయస్సుకు మొదటి సంకేతం ఏమిటంటే మీ ఇంటి చుట్టుపక్కల అకస్మాత్తుగా బల్లి కనిపించడం, లేదా ఉదయాన్నే మీకు గోమాత దర్శనం అవ్వడం, లేదా ఇంటి ముందు కుక్క కూర్చొని ఉండడం. మనం రోజువారీ జీవితంలో ఈ విషయాలను చూస్తాము, కానీ వాటిని ఎప్పుడు ప్రత్యేకమైనవిగా అనుకోము. అవి ఒక దైవిక సందేశం అని అర్థం చేసుకోలేము. కానీ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు ఈ సంకేతాలలో ఏదైనా లభిస్తే దానిని సాధారణంగా అనుకోవద్దు. దేవుడు ఇప్పుడు మీ జీవితాన్ని సంతోషాలతో నింపాలని కోరుకుంటున్నారని ఆ సంకేతం. మీరు ఈ సంకేతాలను తెలుసుకున్నప్పుడు, అర్థం చేసుకున్నప్పుడు మరుసటి రోజు నుండే మీ ప్రపంచం మారడం మొదలవుతుంది. మీ జీవితంలో మీరు కోరుకున్న ఆనందాలు వస్తాయి. మీ జీవితంలో డబ్బు కూడా వస్తుంది. మరియు అది ఒకే మూలం నుండి కాకుండా అనేక దిశల నుండి డబ్బు ప్రవాహం మొదలవుతుంది. మీరు ఊహించనంత డబ్బు. కానీ సమస్య ఏమిటంటే గత సంవత్సరంలో మీరు సంపాదించిన డబ్బు మీ దగ్గర నిలబడలేదు. వచ్చిన డబ్బు ఏదో ఒక కారణం వల్ల వెళ్ళిపోయింది మరియు ఈ కారణంగా మీరు ఆందోళనలో ఉన్నారు. కానీ ఇక నుండి భయపడవలసిన అవసరమైతే లేదు. ఇప్పుడు మీ జీవితంలో డబ్బు రావడం మాత్రమే కాదు, అది నిలుస్తుంది కూడా. కానీ షరతు ఏమిటంటే మీరు దాని గురించి ఎవరికీ చెప్పకూడదు. చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ నాకు ఎంత లాభం వచ్చింది, నాకు అలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్తే ప్రజలు మీకు దిష్టి పెడతారు. అప్పుడు ఆ సుఖం, సౌకర్యం నిలబడదు. అదంతా మీ నుండి దూరంగా వెళ్ళిపోతుందన్నమాట. అందుకే వీలైనంత వరకు మీ విజయాలను రహస్యంగా ఉంచుకోవడం ప్రయత్నించండి. విజయం గురించి చాటడం మానేసుకోండి. మేము మీకు చాలాసార్లు వివరించాము మరియు ఈ రోజు మళ్ళీ చెప్తున్నాము. మీ సంతోషం మీ ఆత్మవిశ్వాసం మరియు తెలివిలో మాత్రమే ఉంది. మీరు లోపల నుండి బాధగా ఫీల్ అయితే బయట ఎంత మంచి జరిగినా మీకు సంతోషం లభించదు. అందుకే ఇకపై చిన్న చిన్న విషయాలలో ఆనందం తీసుకోవడం మొదలు పెట్టండి. చిన్న చిన్న విజయాలకు సంతోషించడం మొదలు పెట్టండి. మీరు అలా చేయడం నేర్చుకున్నప్పుడు ఎంత సంతోషంగా మారిందో మీరు చూస్తారు మరియు మీ జీవితంలో ఉన్న కష్టాలు నెమ్మదిగా అంతమవుతున్నాయని మీరు అనుభవిస్తారు మరియు అంతా ఆనందం వైపు వెళ్తుంది. ఎందుకంటే మిత్రులారా, గత కొన్ని సంవత్సరాలుగా మీరు చాలా కష్టపడ్డారని, చాలా శ్రమ పడ్డారని మాకు తెలుసు. కానీ కొంతమంది కారణంగా మీరు విజయం అంచున మళ్ళీ మళ్ళీ ఆగిపోయారు. ఇప్పుడు మేము ఆ వ్యక్తుల నిజమైన గుర్తింపును కూడా మీకు చెప్పాము. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎంత బాధ వచ్చిందో, మీరు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారో ఇప్పుడు అతిపెద్ద పురోగతి మీకు లభించబోతుంది. ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఆనందాలు మీ జీవితంలో ప్రవేశించబోతున్నాయి. మిత్రమా, ఇప్పటి వరకు నీ జీవితం కష్టాలతో నిండి ఉందని మాకు తెలుసు. ఇప్పటి వరకు మీరు ప్రతి మలుపులోనూ కష్టాలు పడ్డారు. స్నేహితులారా, ఎవరు మీ భావనను అర్థం చేసుకోరు, ఎవరు మీ బాధను అనుభవించడానికి ప్రయత్నించరు. మీరు చాలాసార్లు ఒంటరిగా మూసి ఉన్న గదిలో కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ మీ భావాల నిజమైన లోతును ఎవ్వరూ గుర్తించలేదు. మీ మనోభావాల విలువను ఎవ్వరూ తెలుసుకోలేదు. అందుకే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, రాబోయే ఇరవై నాలుగు గంటలలో నేను మీ జాతకంలో చూస్తున్నట్లుగా మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు సంభవించే సంకేతాలైతే కనిపిస్తున్నాయి. మిత్రులారా, గత మూడు సంవత్సరాలుగా మీ జీవితంలో భాగమైన బాధ మరియు కష్టాల వెనక ఉన్న నిజమైన కారణం ఏమిటో తెలుసుకోవడం మీకు అవసరం. ఈ రోజు మీరు దాని గురించి వివరంగా తెలుసుకుంటారు. ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో మీకు మీ అన్ని కష్టాల మూలం తెలియడమే కాకుండా భవిష్యత్తులో మీరు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ మార్గం మీకు అనుకూలంగా ఉంటుంది, మరియు ఏ దిశలో ముందుకు వెళ్ళడం వల్ల జీవితంలో సుఖం మరియు శ్రేయస్సు వస్తుంది అని కూడా స్పష్టమవుతుంది. గత మూడు సంవత్సరాలుగా మీరు మూడు ప్రధాన తప్పులను మళ్లీ మళ్లీ చేస్తున్నారు. అవి మీ జీవితంలోని అన్ని సంతోషాలను నెమ్మదిగా నాశనం చేస్తున్నాయి. ఈ మూడు తప్పులు మీ జీవితాన్ని నెమ్మదిగా నాశనం వైపు నెడుతున్నాయి. మిత్రులారా, మీరు నిరంతరం చేస్తున్న మొదటి మరియు అతిపెద్ద తప్పు ఏమిటంటే మీరు ఇతరులను అవసరం కంటే ఎక్కువగా నమ్ముతారు. అవును, మీ గ్రహాలు మీరు అపరిచితులను లేదా తక్కువ తెలిసిన వారి మాటలను మళ్ళీ మళ్ళీ నమ్ముతున్నారని స్పష్టంగా సూచిస్తుంది. ఈ విషయాలు మేము మా వైపు నుండి చెప్పడం లేదు, అవి మీ గ్రహాల స్థితిలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకే మేము మీకు మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాము. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో కష్టాలు మరియు సమస్యలను తీసుకొచ్చే వ్యక్తిని పొరపాటును కూడా నమ్మవద్దు. స్నేహితులారా, మీరెప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గామాత అని కామెంట్ చేయండి. తులారాశి వారందరికీ ధన్యవాదాలు.